దాయి దాయి దావోయి తీగ నడుమిటు తేవోయి, లాయి లాయి లల్లాయి తీపి తికమక రాజేయి, బాపురే మెరుపులు వేయి తలపులు సుడి తిరిగాయి, చందన చర్చల తొందర మొదలయ్యే, జాగురే వలపు సిపాయి గెలుచుకో కలికితురాయి, రావోయి రావోయి సిరిసిరిలేత సొగసుల మధుపాయి, ప్రేమ దేశం యువరాణి పూతప్రాయం విరిబోని, ఏరి కోరి మెచ్చావే ఈ తోటరాముణ్ణి, ఆకతాయి అబ్బాయి హాయి పిలుపుల సన్నాయి, మనసు పైనే చల్లావే మంత్రాల సామ్రాణి, నా కనులు నా కలలు నిన్నే చూస్తున్నాయి, రావోయి రావోయి సిరిసిరిలేత సొగసుల మధుపాయి.